ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంబోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. హిందూ భక్తి ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. మనం ఈ రోజున నక్షత్రాల్లో ఆరుద్ర నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఆరుద్ర నక్షత్రం వారు ఏ దైవాన్ని ఆరాధించాలి, ఏ గ్రహాన్ని పూజించాలి, ఏ రోజు వార నియమాలు పాటించాలి, ఏ చెట్టుకి నీళ్లు పోసి పెంచాలి, ఏ క్షేత్రాన్ని తరచుగా సందర్శించాలనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఆరుద్ర అనేది పరమశివుడి యొక్క జన్మ నక్షత్రంగా చెప్తారు. కాబట్టి ఈ నక్షత్రం చాలా మంచిది, చాలా విశేషమైనది కూడా. ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం వారు రాహుగ్రహాన్ని ఆరాధించాలి. రాహుగ్రహాన్ని ఆరాధించాలి. వీళ్ళు శుక్రవారం నియమాలు పాటించడం, శుక్రవారం నాడు ఉదయం పదిన్నర నుంచి పన్నెండు గంటల మధ్యలో అమ్మవారి ఆలయానికి వెళ్ళి రాహుకాల సమయంలో దీపారాధన చేయడం, అదే సమయంలో మీ గోత్రనామాలతో కుంకుమ పూజ జరిపించుకోవడం అనేది చాలా మంచి విశేష ఫలితాన్ని అయితే కలగజేస్తుంది. కాబట్టి ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం వారు ఎక్కడైనా చింత చెట్టు దగ్గర నీళ్లు పోయడం, చింత చెట్టు దగ్గర దీపారాధన చేయడం, చింత చెట్టుకి కొద్దిగా పసుపు రాసి బొట్టు పెట్టి అక్కడ ప్రదక్షిణ చేయడం అనేది మీకు మంచి విశేష ఫలితాన్ని కలగజేస్తుంది. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వరూపమైన నాగబంధనాల దగ్గరికి వెళ్ళి జంటపావులు ఉన్న చోట చవితి నాడు కానీ, షష్ఠి నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ, ఏదైనా ఒక మీ జన్మ నక్షత్రం రోజున కానీ మళ్ళీ నాగబంధనాల దగ్గరికి వెళ్ళి పాలతో అభిషేకం చేసి పసుపు రాసి గంధము కుంకుమ బొట్టు పెట్టి ఎర్రని పువ్వులతో పూజించడం మంచిది. అదేవిధంగా ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం వారు శుక్రవారం నాడు కానీ ఆదివారం నాడు కానీ కిలోంపావు మినప్పప్పు కానీ మినుగులు కానీ ఒక నలుపు నీలం మిక్స్ అయినటువంటి మిక్స్డ్ కలర్స్ వస్త్రంలో పోసి ఒక బ్రాహ్మణుడికి దానం చేయడం, లేకపోతే ఎవరికైనా ఆహారంగా మినుపుతో చేసినటువంటి గారెలు ఇతర పదార్థాలు ఏమైనా సరే ఆదివారం నాడు కానీ మీ జన్మ నక్షత్రం నాడు కానీ పేదలకి ఆహారంగా సమర్పించడం, లేకపోతే మినుములు ముందు రోజు నానబెట్టి ఆదివారం నాడు ఉదయాన్నే గోమాతకి దానాగా సమర్పించడం వల్ల మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం వారు శృంగేరి శారదాదేవి శృంగేరి పీఠానికి వెళ్ళి అక్కడ అమ్మవారిని పౌర్ణమి నాడు లేకపోతే మీ జన్మ నక్షత్రం వచ్చినాడు దర్శించుకుని ఒకరోజు అక్కడ నిద్ర చేసి రండి, మీకు విశేషమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం వారు ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు ఓం రాహవే నమః ఓం శ్రీ దుర్గాయే నమః. ఈ యొక్క రెండు మంత్రాలు కూడా ఇరవై ఒక్కసార్లు చదువుకుని కొద్దిగా పెరుగు పంచదార కలిపి నోట్లో వేసుకుని అప్పుడు మీరు పని మీద వెళ్ళండి. మీ పనులన్నీ కూడా తప్పకుండా విజయవంతమవుతాయి. కాబట్టి ఈ యొక్క పరిహారాలన్నీ పాటించండి. మీకు ఏమైనా సందేహాలు కానీ, మీ నక్షత్రపరమైనటువంటి దోషాల నివారణకు కానీ, జపాలు హోమాల కోసం మీకు కింద కనిపించే నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క జాతకాన్ని పరిశీలింపజేసుకుని మీ నక్షత్రపరంగా జాతకపరంగా ఉన్న దోషాలు ఏమైనా ఉంటే వాటి సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మమ్మల్ని సంప్రదించి మీరు మీ సమస్యలు పరిష్కరించుకుని మీ జీవితంలో అభివృద్ధిలోకి వెళ్ళండి, వెళ్ళాలి అని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.